Hi, hello, welcome to my channel. నేను మీ ఆనంద్. చూస్తున్నారు కదా,
ఈరోజు నసనకోట ముత్యాలమ్మ గుడికి అయితే వచ్చాము మనము. సో ఇప్పుడు గుళ్ళో మీకు మొత్తం నీట్గా అంతా చూపిస్తాను. సో మిస్ చేయకోకుండా, ఎక్కడ స్కిప్ చేయకోకుండా చూడండి వీడియోని లాస్ట్ వరకు. సో ఇక్కడికి గుడికి వచ్చేటప్పుడు అయితే కొన్ని కోళ్ళు అయితే తీసుకొని వచ్చాము. ఇట్లానే వంట సామాన్లు, వంటకు కావాల్సిన మెటీరియల్ మొత్తం తెచ్చుకున్నాము. సో ఇక్కడ చూస్తున్నారు కదా, కట్ల పొయ్యి. సో గిన్నెలో వాటర్ పెట్టేసి ఇక్కడ ఎర్రగడ్డలు అన్నీ తరిగేసుకుంటున్నారు. వీళ్ళు ఎర్రగడ్డలు తరుక్కున్నారు కూడా మనం గుడిలోకి పోయేద్దాం. చూస్తున్నారు కదా, ఇక్కడ గుడి పక్కనే మనకి ట్యాంక్ అయితే ఉంటుంది. ఇక్కడ కాళ్ళు కడుక్కొని మనం గుడిలోకి అయితే పోవాలి. సో నీట్గా మీకు గుడి ముందర కూడా క్లీన్గా చూపిస్తాను. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడైతే అమ్మవారికి కోళ్ళు మేకలు బలిచ్చే ప్లేస్ అనమాట. ఇక్కడ మొత్తం బ్లడ్ చూస్తున్నారు కదా క్లీన్గా. సో అమ్మవారికి ఏదైనా కోరికలు తీరిన తర్వాత ఇక్కడికైతే వచ్చి మొక్కుబడి తీర్చుకుంటుంటారు. సో చూడండి, శ్రీ ముత్యాలమ్మ దేవత దేవస్థానం. ఈ గుడి వచ్చేసి మనకి ramagiri mandalam, Mutyalampalli గ్రామం, నసనకోట దేవస్థానం, నసనకోట ముత్యాలమ్మ దేవస్థానం. సో చూస్తున్నారు కదా, మీకు నీట్గా ఈ వీడియోలో క్లియర్గా గుడి మొత్తం లోపల, తర్వాత గుడి ముందర ఇప్పుడు ఒకసారి చూపిస్తాను. అట్లనే గుడి ముందర కూడా చూడండి క్లియర్గా. మనకి గుడి అయితే బయట నుండి చూస్తున్నాము. ఇప్పుడు ఫుల్ సరౌండింగ్ చూపిస్తాను. ఇక్కడ మొత్తం మీకు ఈ పూజకు సంబంధించిన సామాన్లన్నీ కూడా దొరుకుతాయి, ఏది కూడా మిస్ అవ్వదు. సో అన్నీ మీరు బయట నుండి తెచ్చుకోవాల్సిన పని ఏమి ఉండదు. నీట్గా పూజకి కావాల్సిన ప్రతి ఒక్క సామాన్లు ఇక్కడే దొరుకుతాయి. ఇక్కడికి ఎక్కడెక్కడి నుండో కూడా చాలామంది వస్తుంటారు. చాలా ప్రత్యేకత ఉంది ఈ గుడికి. సో చూస్తున్నారు కదా క్లీన్గా అయితే బయట బయలు ప్రదేశాలు కూడా ఎక్కువ ఉన్నాయి. ఎక్కడెక్కడి నుండో వచ్చి ఇక్కడే చేసుకొని తిని వెళ్తూ ఉంటారు భక్తాదులు. సో మీకు ఇప్పుడు లోపల అయితే ఎట్లుంది ఏమి అనేది చూపిస్తాను. లోపలికైతే వెళ్దాము. సో వీడియో ఎక్కడ కానీ స్కిప్ చేయకుండా కంటిన్యూగా చూడండి. ఎవరైనా ఇక్కడికి వచ్చిన వాళ్ళకు కూడా ఒక ఎక్స్పీరియన్స్, రాని వాళ్ళు కూడా ఈ వీడియో చూస్తే రావాలనిపిస్తుంది. సో చూడండి మిస్ చేయకోకుండా. సో ఇప్పుడు మనం గుడి బయట అయితే ఉన్నాము, చూస్తున్నారు కదా ఎంట్రన్స్ ఇది. మనం లోపలికి అయితే వెళ్దాము. ఇప్పుడు కార్తీక మాసం అవ్వడం వల్ల కొంచెం జనాలు అయితే తక్కువ ఉన్నారు, అందుకే నాకు ఈ వీడియో చేయడానికి కొంచెం టైం అనేది దొరికింది. ఇప్పుడు మనం వెళ్తున్నాం కదా, ఇది క్యూ అనమాట ఇది. సో ఎవరైనా భక్తాదులు వచ్చే వాళ్ళకందరికీ లైన్లో పంపిస్తారు. సో ఇక్కడ వచ్చేసి మీరు చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి ముడుపులు కడతారనమాట. ఏదైనా ముక్కు అంటారు కదా అమ్మవారికి, మాకు ఇది జరిగితే వస్తాము అని చెప్పేసి అలా వచ్చిన వాళ్ళు కూడా ఇక్కడ ముడుపులు అనేటివి కడతారు. అంతేకాకుండా ఇక్కడ ముడుపు కట్టి కోరుకునే వాళ్ళు కూడా ఉన్నారు. అంటే ఇక్కడ ముడుపులు కట్టేసి మాకు ఇలా జరిగితే మేము మళ్ళీ వస్తామని చెప్పేసి మొక్కుకొని కూడా పోతూ ఉంటారు. చూడండి, కడ్డీలకు మొత్తం ముడుపులే ఉంటాయి. చూస్తున్నారు కదా, కొందరు గాజులు, కొందరు డబ్బులు బిళ్ళలు, ఇట్లా ఏదేదో వాళ్ళకి నచ్చిండేది వాళ్ళకి తోచిండేది వాళ్ళు కడుతూ ఉంటారు. సో ఇప్పుడు మనం గుళ్ళేకైతే వెళ్తున్నాము. చూస్తున్నారు కదా, చూడండి, ఇప్పుడు గుళ్ళోకి అయితే ఎంట్రీ ఇస్తేనే మనకి ఇక్కడ ద్వారపాలక అమ్మవారు ఉంటుంది. సో మీకు ఈ గుడి కనిపిస్తుంది క్లీన్గా. సో వీలైనంత మొత్తం కవర్ చేశాను, చూడండి ఎక్కడ మిస్ చేయకోకుండా. చూడండి, ఇక్కడైతే అమ్మవారి హుండీ ఉంది. స్టార్టింగ్లోనే మనకి ఎంట్రన్స్లోనే హుండీ అనేది ఉందన్నమాట. సో చూస్తున్నారు కదా. ఇప్పుడు మనము అట్లనే గుడి బ్యాక్ సైడ్ అంతా క్లియర్గా ఒకసారి చూపిస్తాను. చాలా బాగుందండి గుడి లోపలంతా. నేనైతే చాలాసార్లు వచ్చాను, కాకపోతే వీడియో ఎప్పుడూ చేయలేదు. బట్ ఈరోజు క్లీన్గా వీడియో చేశాను మీకోసం చూపించాలని. ఇప్పుడు గుడి చుట్టడానికి అయితే వెళ్తున్నాం. వెనకాల సైడ్ ఒకసారి చూపిస్తా చూడండి. ఇది గర్భగుడి లోపల అనమాట. సో ఇక్కడ తొర్రల్లాగా ఉంది కదా, ఈ తొర్రల్లో వచ్చేసి లోపల పుట్ట ఉంది అని చెప్పుకుంటారు. మీకు ఆ పుట్ట చూపించడానికి ట్రై చేస్తాను. పుట్ట మన్ను తీసుకుంటుంటారు, కొందరికి దొరకవచ్చు, కొందరికి దొరకపోవచ్చు. ఇప్పుడు చూడండి, పుట్ట అయితే చూపిస్తాను త్వరలో నుండి. చూస్తున్నారు కదా, కనిపిస్తుందా? ఓకే. అంతేకాకుండా ఇక్కడ ఈ బయట మనకు గోడ కనిపిస్తుంది కదా వెనకాల సైడు. సో ఈ గోడ మీద వచ్చేసి భక్తాదులు ఏం చేస్తూ ఉంటారంటే వాళ్ళ కోరికల్ని మనసులో అనుకొని ఒక బిల్ అనేది ఇట్లా గోడ మీద కాయిన్ లాగా అతికించడానికి ట్రై చేస్తూ ఉంటారు. సో వాళ్ళు ఏదైనా మనసులో అనుకొని ఆ కాయిన్ని అట్లా పెట్టి మనసులో అనుకుంటే అది జరిగేటట్టుంటే కాయిన్ అతుక్కుంటుంది అని వాళ్ళ నమ్మకం. సో ఇది చాలామంది ఇక్కడ చేస్తుంటారు. నేను మీకు అది క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు వాళ్ళు చూడండి ఎంత ట్రై చేస్తున్నారు. వాళ్ళ మనసులో కోరికలు అనేటివి కోరుకొని బిల్లను అయితే అతికించడానికి, అంటే కాయిన్ అయితే అతికించడానికి ట్రై చేస్తూ ఉంటారు అనమాట. చూస్తున్నారు కదా, అది యాక్చువల్గా ఆయిల్ లేదు, ఏం లేదు, దాని మీద ఫుల్ నైస్ ఉంది, అయినా కానీ అతుక్కుంటుంది కాయిన్. నేను కూడా ట్రై చేశాను, మీకు చూపిస్తాను నేను ట్రై చేసిండేది. ఇప్పుడు వీడియో చేస్తున్నా కాబట్టి నేను అతికించిండేది మీకైతే చూపించలేను, కానీ అతికించిన తర్వాత అయితే వీడియో చేశాను. చూస్తున్నారు కదా వాళ్ళు ఎంత ట్రై చేస్తున్నారో, వాళ్ళ కోరికలు అనేటివి నిదానంగా. ఇది వచ్చేసి నేను అతికించిండేది అనమాట బిల్ల. ఈ కాయిన్ని నేను అతికించాను. సో నేను అతికించేటప్పుడు వీడియో తీసేవాళ్ళు లేక అతికించిన తర్వాత వీడియో తీశాను. చాలాసేపు అలాగే ఉంది, అదైతే పడిపోలేదు, నేను చూస్తూనే ఉన్నాను. సో ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇక్కడ వచ్చేసి మనం బయట నుండి తెచ్చింటాం కదా నిమ్మకాయలు, పూజకు సంబంధించిన సామాన్లు, అవన్నీ కూడా ఇక్కడ బయట అయితే మనము ఇవ్వాలి. ఇవి అమ్మవారికి హారంలాగా వాడతారు. ఆ హారము తీసేసిన హారంలో నిమ్మకాయలు అవన్నీ మనకి ఇక్కడ ఇస్తారనమాట. మనం దర్శనం చేసుకొని వెళ్ళేటప్పుడు మనకి ఇక్కడ నిమ్మకాయ పూలు అనేటివి ఇక్కడ ఇస్తారు. సో పూజారి గారు కూర్చున్నారు కదా, ఈయన ఇస్తా అంటారు. సో అంతేకాకుండా ఇప్పుడు మీకు లోపల గర్భగుడి లోపల అమ్మవారిని కూడా క్లీన్గా చూపిస్తాను, మిస్ చేయకుండా చూడండి. సో చూస్తున్నారు కదా, లోపల పూజారి గారు ఉన్నారు, అట్లే అమ్మవారు కూడా ఉన్నారు చూడండి. నీట్గా చూడండి, మిస్ చేయకోకుండా ఎంత నీట్గా తీశాను.
దర్శనం చేసుకోండి అందరూ. ఎవరైనా రావాలనుకునే వాళ్ళు ఇక్కడ రాండి, వచ్చి చూడండి. చాలా బాగుంది ప్లేస్. ఎక్కడెక్కడ నుండో వస్తుంటారు, ఇక్కడే చేసుకొని తినిపోయే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. సో స్వామి అయితే నాకు నిమ్మపండు పూలు అయితే ఇచ్చారు. సో చూస్తున్నారు కదా, నీట్గా అయితే కవర్ చేశాను వీడియో. చూడండి, అమ్మవారి ముందరే స్వామివారు కూడా ఉన్నారు ఇక్కడ. చూస్తున్నారు కదా నీట్గా. నేనైతే చాలా టైం తీసుకొని వాళ్ళని అడిగి వీడియో తీసుకుంటానని చెప్పేసి అడిగి వీడియో అయితే క్లియర్గా ఫుల్ కంప్లీట్గా తీసుకున్నాను. సో చూస్తున్నారు కదా, నేనైతే వీడియో మొత్తం కవర్ చేశాను అందరికీ క్లీన్గా చూపించాలని చెప్పేసి. ఇంకా నేను బెటర్గా ట్రై చేస్తాను, మీరు సపోర్ట్ చేయండి మిస్ చేయకోకుండా, ఓకేనా? ఇంకా ట్రై చేస్తూనే ఉంటాను మంచి మంచి ప్లేసెస్కి వెళ్ళడానికి కూడా. సో ఇది స్టార్టింగ్ కాబట్టి ఏదన్నా మీకు ఏమైనా డౌట్ వచ్చినా కానీ కామెంట్లో పెట్టండి, నేను రిప్లై ఇస్తాను. సో చూస్తున్నారు కదా, సో ఇక్కడ అమ్మవారి ఎదురుగా వచ్చేసి ఇట్లా స్వామివారు ఉంటారు. వెనకాలే మనకి అమ్మవారి వాహనం అనేది చూస్తున్నారు కదా, అమ్మవారి వాహనం అనేది అమ్మవారి గర్భగుడికి ఎదురుగానే, మన ముత్యాలమ్మ దేవత గర్భగుడి ఎదురుగానే మనకి అమ్మవారి వాహనం అయితే చూస్తున్నారు కదా, సింహ వాహనము. చాలా బాగా ఉంది చూడండి, నీట్గా చూపిస్తున్నాను. సో క్లియర్గా చూపించాను చూడండి, కరెక్ట్గా అమ్మవారికి ఎదురుగానే వాహనం అనేది ప్రతిష్టాపించారు. చూడండి నీట్గా మొత్తం గుడి మొత్తం కవర్ చేశాను క్లీన్గా చూడండి. సో ఇక్కడ వచ్చేసి మనకి ఇక్కడ కంకణాలు అనేటివి కడుతూ ఉంటారు అనమాట. సో చూస్తున్నారు కదా, ఇక్కడ గంధము, పసుపు, కుంకుమ ఇవన్నీ కూడా ఎవరికి కావాల్సినంత వాళ్ళు పేపర్లో వేసుకొని పోతుంటారు. అమ్మవారి ఫోటో కూడా ఉంది చూడండి ఇక్కడ. అమ్మవారికి పూజ చేసిన తర్వాత వాడిండేటువంటి కుంకుమ, గంధము ఇక్కడైతే భక్తాదులు పేపర్లో వేసుకొని తీసుకొని పోతూ ఉంటారు. ఈ ప్లేస్లో ఉంటుంది అది. సో పక్కనే మనకి ఈ పెద్దయ్య గారు వచ్చేసి పక్కన కంకణాలు ఉన్నాయి చూడండి. ఈ పెద్దయ్య వచ్చేసి కంకణాలు అనేటివి కడుతూ ఉంటారు మనకి. ఒక కంకణం వచ్చేసి 10 రూపీస్ ఛార్జ్ చేస్తారు. సో ఇక్కడ మనం దర్శనం చేసుకొని లాస్ట్ ఎవరి గాలో వాళ్ళు పసుపు కుంకుమ వేసుకుంటూ ఉంటారు. సో మనము పూజారి దగ్గర అడగాల్సిన పని ఉండదు, ఇక్కడ కూడా వేసుకొని పోవచ్చు అనమాట, అర్చన చేసిండేటువంటిదే. సో ఇక్కడ దర్శనం అయిపోతేనే మనం బయటికి వెళ్దాం. ఇప్పుడు బయట ఎట్లుంది ఏమి అనేది కూడా మీకు చూపిస్తాను. బయట కూడా కాంపౌండ్ ఉంది. ఇక్కడ దీపాలు పెట్టలేని వాళ్ళు బయట దీపాలు పెట్టే కూడా అవకాశం ఉంటుందన్నమాట. సో ఇలా అయితే బయటికి మనము ఇట్లా బయటకు వస్తేనే ఎగ్జిట్ అయితానే ఇక్కడ రైట్ సైడ్లోనే టెంకాయలు అనేటివి కొట్టిస్తుంటారు. మీరు బయట ఎక్కడ టెంకాయలు కొట్టాల్సిన పని లేదు, మీరు కొట్టాల్సిన పని లేదు. మనం దర్శనం చేసుకుని బయటకు వస్తేనే ఇక్కడ టెంకాయలు అనేటివి కొడుతూ ఉంటారు అనమాట. సో ఇక్కడ టెంకాయలు కొట్టించుకున్న తర్వాత యువతల పక్క చూడండి, ఇక్కడ దీపాలు పెట్టడానికైతే ఉంది అవకాశము. ఇక్కడే మనకి ఫోటోలు కూడా, అమ్మవారిది ఫోటోలు కూడా అమ్ముతూ ఉంటారు. సో కావాల్సిన వాళ్ళు ఇక్కడ ఫొటోస్ తీసుకోవచ్చు.
ఇదే కాంపౌండ్లోనే వరండాలోనే మనకి ఇక్కడ దీపాలు పెట్టడానికి అయితే అవకాశం ఉంటుందన్నమాట. లోపల దీపాలు పెట్టడానికి అవకాశం ఉండదు. అందువల్ల దీపాలు పెట్టాలనుకునే వాళ్ళు ఇక్కడ పెట్టచ్చు క్లీన్గా. ఇది అమ్మవారి స్వరూపంగా భావిస్తూ ఉంటారు. ఇక్కడ వేపమని చెట్టు అయితే ఉంటుంది. సో చూస్తున్నారు కదా, ఈ చెట్టుకి కావాల్సినంత స్పేస్ ఇచ్చి షెడ్ అనేది కట్టారనమాట లోపల. ఇది మనం ఎవరైనా కానీ దీపాలు పెట్టుకోవాలంటే మొక్కుబళ్ళు ఉంటాయి కదా కొందరివి, ఇక్కడ ఇంత దూరం వచ్చినప్పుడు దీపాలు పెట్టాలనుకునే వాళ్ళు లోపల పెట్టలేని పరిస్థితుల్లో ఇక్కడ బయట దీపాలు అనేటివి పెట్టుకోవచ్చు. సో ఇది మొత్తం గుడి కాంపౌండ్, గుడి మొత్తం అంతా క్లియర్గా చూపిస్తున్నాను చూడండి మీకు. ఇదంతా క్లియర్గా వీడియో తీసిన తర్వాత మొత్తం అంతా అయిపోయిన తర్వాత నేనైతే ఫుడ్ రెడీ అయి ఉంటుంది, వెళ్ళేసి తినడానికి బయలుదేరుతాను. సో చూస్తున్నారు కదా, తింటున్నాను. సో thank you అందరూ నా వీడియో చూసినందుకు. సబ్స్క్రైబ్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి. Thank you.